చాలా సంతోషం అండి. హనుమంతరావు తర్వాత విశాఖపట్నంలోను తిరుపతిలోను All India series conference, all India conference నిర్వహించడంలో వారి పాత్ర చాలా ప్రధానంగా ఉంది. అంటే మనకి ఐస్కాన్ న్యూస్ కౌన్సిల్ పత్రిక ఒకటి ఉండేది ఆల్ ఇండియా స్థాయిలో, దానికి కూడా వారు మరి ఎంతో సపోర్ట్ ఇచ్చేశారు. మనం కూడా మన సంఘం మొట్టమొదట మనం గోప సత్రంలో మీటింగ్ ఏర్పాటు చేసుకొని నడుస్తున్న కాలంలో వారు నా బిల్డింగ్లో రూమ్ ఖాళీ ఉంది ఇస్తా అని చెప్పేసి అని రాఘవ పార్క్ దగ్గర మనం చాలా కాలం అక్కడ ఆఫీస్ మనం నిర్వహించుకున్నాం. ఆ తర్వాత వారు ఆ భవనం పునర్నిర్మాణ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని
అలాగే ఉత్పాదక శక్తిని పెంపొందించుకుంటూ ఉండాలనే ఆలోచన. దీనికి నా పరిష్కారం ఏంటంటే, ఈ యువకులమే మనం అని అనుకోవడానికి ఇంకా మనం ఉత్పాదక శక్తి ఉంది, మనం ఇంకా పుతిన్ను మన
బాబు MPP for Vijayawada.
వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకున్నారు.
63. నేను సీనియర్ సిటిజన్స్ వైస్ ప్రెసిడెంట్, మొత్తం ఎన్టీఆర్ జిల్లా.
మనం బతకవచ్చు. అవసరమైతే
నేను కరెంట్ హౌస్లో జనరల్ మేనేజర్ జిఎం
చూశారు కదా, నేను చెప్పిన గాలి పీల్చుకున్నప్పుడు పీల్చుకోండి, బయటకు పోదామన్నా బయటకు పోదాం. నోట్లో పెట్టుకోండి, గాలి గట్టి పీల్చుకోండి, గట్టి బయటకు వదలండి, గాలి గట్టి పీల్చుకోండి, గట్టి బయటకు వదలండి, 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 గాలి గట్టి పీల్చుకోండి, తీసేయండి.
9483093398.
ఉన్న ఈ పెద్దలు సీనియర్ సిటిజన్స్ అంటే 60 ఏళ్ళు అనే ఒక లెక్కలో మనం ఎక్కువ 60కి వస్తే సీనియర్ సిటిజన్ని, 55 ఏంటి ఇంకా 5 ఏళ్లలో సీనియర్ సిటిజన్ని అనే భావంతో బతుకుతున్నాము. ఇలా కాకుండా ఇప్పుడు మానవుడి వయసు కొంతకాలం బాగా పడిపోయి లైఫ్ ఎక్స్పెక్ట్.
మా మిత్రులు వెంకటరమణ గారు సెంటినీ హాస్పిటల్ మార్కెటింగ్ మేనేజర్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు G Venkataramana, general manager, corporate relations, సెంటినీ హాస్పిటల్స్. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వయోవృద్ధుల దినోత్సవం అంటే సీనియర్ సిటిజన్ డే జరుపుకుంటున్నారు. ఈ శుభ సందర్భంలో వారు చేసిన త్యాగాలకి, సొసైటీకి వారి వారి యొక్క ఎక్స్పీరియన్స్ని సమాజం ఉపయోగించుకుని కృతజ్ఞతగా మేము సెంటినీ హాస్పిటల్స్ గ్రూప్ ఆధ్వర్యంలో సెంటినీ సిటీ హాస్పిటల్ సహకారంతో ఇక్కడ పల్మోనరీ ఫంక్షన్ టెస్ట్ అంటే ఊపిరితిత్తుల సామర్థ్యం పరీక్ష, అంటే ఊపిరితిత్తులు ఎలా పనిచేస్తున్నాయి, వాటి కెపాసిటీ ఏంటి. జనరల్గా ఈ వయోవృద్ధులకి అలా సీనియర్ సిటిజన్స్కి ఏంటంటే ఈ లంగ్ కెపాసిటీ తగ్గుతుంటుంది, అది మేజర్ ఇబ్బంది. అది ముందుగానే కనిపెట్టడానికి ఈ పిఎఫ్టి పరీక్షని, అలాగే మా డాక్టర్స్ కూడా ఆ పిఎఫ్టి పరీక్షని పల్మాలజిస్టు బృందం విశ్లేషించి వారి యొక్క ఊపిరితిత్తుల సామర్థ్యం ఎలా ఉందో నిర్ధారణ చేస్తారు. ఈ సదవకాశాన్ని ఇక్కడ సీనియర్ సిటిజన్ ప్రెసిడెంట్ గారు వెంకటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో సహకారంతో చేస్తున్నాము. అలాగే మనకి సీనియర్ సిటిజన్ అంటే వాళ్ళు యాక్చువల్గా సీనియర్ సిటిజన్స్ అంటారు, కానీ వయోవృద్ధులు వారు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ యొక్క హ్యాబిట్స్, అలాగే వాళ్ళ పూర్వకాలంలో చేసిన వాళ్ళ యొక్క హ్యాబిట్స్ వలన కూడా వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. నేను నా ఉద్దేశంలో సీనియర్ సిటిజన్స్ కంటే వాళ్ళ యంగ్ జనరేషన్, ఎల్డర్ సిటిజన్స్ అని ఉద్దేశం, ఎల్డర్ పీపుల్ వాళ్ళు ఒక వయోవృద్ధులు అనేది మానసికంగా ఉన్నది ఒక భావన. అది ఇప్పుడు క్రోనలాజికల్ ఏజ్, బయలాజికల్ ఏజ్, ఇవి సైకలాజికల్గా స్ట్రాంగ్గా ఉండి మంచి గుడ్ హ్యాబిట్స్ ఉంటే ఎప్పుడు యూత్ కింద ఉంటారు. ఇప్పుడు ఆ ఓన్లీ సైకలాజికల్ హ్యాక్ ఇది. మీరు మానసికంగా ఆరోగ్యంగా ఉంటే శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు. ఇది ప్రపంచంలో సో మెనీ క్లినికల్ స్టడీస్ కూడా నిర్ధారించారు. మీరు ఎప్పుడైతే ఆనందంగా ఉంటారో మన బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది, మిగతా ఆర్గాన్స్ కూడా యాక్టివ్ ఉంటాయి. మన యొక్క నెంబర్స్ అంటే బీపీ, డయాబెటిక్ కూడా కంట్రోల్లో ఉంటాయి. కాబట్టి మానసికంగా మన ఎల్డర్ యూత్ ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you so much.
ఈరోజు ప్రపంచ వృద్ధుల దినోత్సవం సందర్భంగా మా 23వ డివిజన్ గవర్నర్ పేటలో మరి సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ మోతుకూరు వెంకటేశ్వరరావు గారు, బాబురావు గారు ఆధ్వర్యంలో ఈరోజు సీనియర్ సిటిజన్స్ అందరం కూడా సన్మానించడం జరిగింది. సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసి మరి షుగర్ టెస్టులు, బీపీ టెస్టులు, ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నటువంటి వృద్ధులు ఎవరైనా సరే మరి ఈ మెడికల్ క్యాంప్లో పాల్గొని వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే వృద్ధులకి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2000 పెన్షన్ని 4000 చేయటం కానీ, అలాగే మహిళలకి మరి ఉచితంగా బస్సు ప్రయాణాలు ఏర్పాటు చేయటం కానీ, అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి 3 గ్యాస్ బండ్లు, మరి ప్రతి సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు గారు అంటేనే మరి వృద్ధుల పక్షపాతి, వృద్ధులంటే ఆయనకి ప్రేమ అభిమానము. మరి ప్రభుత్వం అధికారం రాగానే ఫస్ట్ సంతకం మరి పెన్షన్స్ని 2000 4000 చేసిన ఘనత చంద్రబాబు గారు అని చెప్పి ఈరోజు నేను మాట్లాడి వివరంగా అందరికీ చెప్పడం జరిగింది.